హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత నవమో అధ్యాయ అనగా తొమ్మిదవ అధ్యాయం, రాజవిద్య రాజగుహ్య యోగ, శ్లోకం నాలుగు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. మయా మయా తతమిదం తతమిదం సర్వం, రాగపళ్ళు వస్తుందండి. సర్వం మయా తతమిదం సర్వం మయా తతమిదం సర్వం జగదవ్యక్త, వాకి కాకి పొల్లు వస్తుందండి. జగదవ్యక్త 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 మూర్తిన, రాకి పొల్లొచ్చి తాకి కారమండి. మూర్ మూర్తిన మూర్తిన జగదవ్యక్తమూర్తిన జగదవ్యక్తమూర్తిన మత్స్థాని, సాకి పొల్లొచ్చి కిందన్న మహాప్రణం థాకి ఆకారం అండి. మత్స్థాని మత్స్థాని సర్వ, రాకి పొల్లు వస్తుందండి. సర్వ భూతాని భూతాని మత్స్థాని సర్వభూతాని మత్స్థాని సర్వభూతాని నచాహం నచాహం తేష్వ, షాక్ పొల్లొచ్చి వా పలుకుతామండి. తేష్వ వస్థితః, సాక్ పొల్లొచ్చి కిందన్న మహాప్రణవం థాకి కారమండి. విసర్గాల దగ్గర హా పలుకుతాం. వస్థితః వస్థితః తేష్వవస్థితః నచాహం తేష్వవస్థితః నచాహం తేష్వవస్థితః. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. హరే కృష్ణ.